మహాజ్ఞాని అయిన పిప్పలాదుడు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జన్మించిన ఐదు ఏండ్ల వరకు శని ప్రభావం ఉండకుండా చేసిన మహానుభావుడు. మహర్షి దధీచి మృతదేహాన్ని శ్మశాన వాటికలో దహనం చేస్తున్నప్పుడు ఆయన భార్య తన భర్త యొక్క వియోగాన్ని తట్టుకోలేక సమీపంలో ఉన్న పెద్ద రావి చెట్టు రంధ్రంలో తన మూడు సంవత్సరాల బాలుడిని ఉంచి ఆమె స్వయంగా చితిలో కూర్చుంది. ఈ విధంగా మహర్షి దధీచి మరియు ఆయన భార్య ఒకే చితిపై దహించుకుపోయారు. కానీ రావి చెట్టు యొక్క రంధ్రంలో ఉంచిన పిల్లవాడు మాత్రం ఆకలి మరియు దాహంతో ఏడుపు ప్రారంభించాడు. ఏమీ కనిపించకపోవటం, ఎవ్వరూ అక్కడ లేకపోవటంతో ఆయన ఆ రంధ్రంలో పడిన రావి చెట్టు పండ్లు తిని పెరుగుతూ వచ్చాడు. తర్వాత ఆ రావి చెట్టు ఆకులు మరియు పండ్లు తినటం ద్వారా ఆ పిల్లవాడి జీవితం సురక్షితంగా జరిగిపోతూ ఉంది. ఒకరోజు దేవర్షి నారదుడు అటుగా వెళ్తూ రావి చెట్టు యొక్క కాండ భాగంలో ఉన్న పిల్లవాడిని చూస్తాడు. అతని పరిచయాన్ని అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయి అదే నాకు కూడా అర్థం కావటం లేదు అని అంటాడు. అప్పుడు నారదుడు దివ్య దృష్టితో చూసి ఆశ్చర్యపోతాడు. నీవు గొప్ప దాత మహర్షి దధీచి కొడుకువి. నీ తండ్రి ఆస్తికతో దేవతలు ఒక పిడుగులాంటి ఆయుధాన్ని సృష్టించారు. అదే వజ్రాయుధం. రాక్షసులను జయించారు కూడా ఆ వజ్రాయుధంతో. మీ తండ్రి మాత్రం దధీచి ముప్పై ఒక ఏళ్ళకే చనిపోయాడు అంటూ విషయాన్ని చెప్తాడు నారదుడు. మా నాన్న అకాల మరణానికి కారణం ఏంటని చెప్పి ఆ పిల్లవాడు నారదుడిని అడుగుతాడు. అప్పుడు నారదుడు శనిదేవుని మహాదశ ఉంది మీ తండ్రికి అంటూ జవాబిస్తాడు. నాకు వచ్చిన దురదృష్టానికి కారణం ఏంటి అంటాడు పిల్లవాడు. శనిదేవుని మహాదశే అంటాడు మళ్ళీ నారదుడు. ఆ పిల్లవాడికి పిప్పలుడు అనే నామకరణం చేస్తాడు. నారదుడు వెళ్ళిపోయిన తర్వాత పిప్పలాదుడు నారదుడు చెప్పినట్టుగా కఠోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు బాల పిప్పలాదును వర అడగమని కోరాడు. పిప్పలాదుడు తన కళ్ళతో ఏదైనా వస్తువును చూస్తే కాల్చే శక్తిని అడిగాడు. అలా అన్నింటినీ కాల్చేయటం ప్రారంభించాడు. శనిదేవుడి శరీరంలో మండటం ప్రారంభించాడు. విశ్వంలో కలకలం రేగింది. సూర్యుని కుమారుడైన శనిని రక్షించటంలో దేవతలందరూ ప్రయత్నించి విఫలమైపోయారు. సూర్యుడు కూడా తన కళ్ళ ముందు కాలిపోతున్న కుమారుడైన శనిదేవుణ్ణి చూసి బ్రహ్మదేవుణ్ణి రక్షించమని వేడుకుంటాడు. చివరికి బ్రహ్మదేవుడు పిప్పల ముందు ప్రత్యక్షమై శనిదేవుని విడిచిపెట్టడం గురించి మాట్లాడతాడు. కానీ పిప్పలాదుడు సిద్ధంగా లేడు దానికి. బ్రహ్మదేవుడు ఒకటి కాదు రెండు వరాలు ఇస్తానని చెప్పి అంటాడు. అప్పుడు పిప్పలాదుడు సంతోషించి ఈ కింది విధంగా రెండు వరాలు కోరుకుంటాడు. ఒకటి ఏంటంటే, పుట్టినప్పటి నుండి ఐదు సంవత్సరాల వరకు ఏ పిల్లల జాతకంలో శని స్థానం ఉండకూడదని, తద్వారా మరెవ్వరూ నాలా అనాథ కాకూడదని ఒక వరం కోరుకుంటాడు. రెండవది, అనాథ అయిన నాకు రావి చెట్టు ఆశ్రమం ఇచ్చింది కాబట్టి సూర్యోదయానికి ముందు రావి చెట్టుకు నీరు సమర్పించే వ్యక్తిని శని మహాదశ బాధించకూడదు అని చెప్పి రెండో వరాన్ని కోరుకుంటాడు పిప్పలాదుడు బ్రహ్మదేవుడి నుంచి. దానికి బ్రహ్మదేవుడు తదాస్తు అంటాడు. అప్పుడు పిప్పలాదుడు తన బ్రహ్మ దండంతో మండుతున్న శనిని విడిపించాడు. శనిదేవుని పాదాలు దెబ్బతినటం వల్ల అతను మునుపటిలా వేగంగా నడవలేకపోయేవాడు. అందుకే శని ఇప్పటికి కూడా మెల్లగా నడిచే శనిగ్రహముగా అయిపోయింది. శని నల్లని శరీరం కలవాడు. మంటల్లో కాలిపోవటంతో అవయవాలు కాలిపోయాయి. రావి చెట్టును పూజించటం ద్వారా ఉద్దేశం ఇదే అన్నమాట. అందుకే అన్ని గ్రహాల కన్నా కూడా శనిగ్రహం చాలా నెమ్మదిగా కదులుతూ ఉంటుంది. తరువాత పిప్పలాదుడు ప్రశ్న ఉపనిషత్తును రచించాడు. ఇది ఇప్పటికీ విస్తారమైన జ్ఞానం భండాగారంగా ఉంది. ఇది పిప్పలాదుడి యొక్క చరిత్ర. ఆయన మనకి పుట్టిన ఐదు సంవత్సరాల వరకు శని ప్రభావం ఉండకుండా చేసిన మహానుభావుడు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.